ఆత్మచేత నింపయ్యా, ఆత్మచేత నింపయ్యా, ఆత్మచేత నింపయ్యా అని చెప్పని కొంతమంది ప్రార్థన చేస్తూనే ఉంటారు. ఆయన ఆత్మచేత నింపుతాడు. దానికి నిదర్శనం ఏమిటని చెప్పనంటే అతడు విశ్వాసములో నిలబడతాడు, ప్రార్థన ఆత్మ కలిగి ఉంటాడు, లోకములో నుంచి వేరుపరచబడతాడు. దానికి ఆ గురుతులు దేవుని ఆత్మ చేత నింపబడిన వారు అని చెప్పనంటే దానికి ముద్ర, దానికి గురుతు ఏమిటని చెప్పనంటే విశ్వాసము, దేవుని వాక్యాన్ని ప్రేమించటము, ఒకరిని ఒకరు గౌరవించుకొని పలకరించుకొని దేవునిని ఘనపరచటము, విమర్శించుకోవటం కాదు. దేవుని ఆత్మ లేని వారు వాళ్ళని వీళ్ళని విమర్శిస్తారు. దేవుని ఆత్మ కలిగిన వారు వాళ్ళని వాళ్ళే విమర్శించుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక పరిశుద్ధాత్మ చేత నింపబడిన తరువాత జీవములోనికి దాటి ఉన్నటువంటి వారు దేవుని ఆత్మ చేత నడిపించబడతారు. ఆమేన్. ఎందరు నా ఆత్మ చేత నడిపించబడుదురో వారు నా కుమారులు, నా కుమార్తెలు.
ఆత్మతో సత్యముతో నిన్నే ఆరాధించెద యేసయ్యా. ఆత్మతో సత్యముతో నిన్నే ఆరాధించెద యేసయ్యా. యేసు రక్తములో కడగబడినటువంటి సంఘము, పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడినటువంటి వారు, పరిశుద్ధాత్మ అలంకారములు ధరించినటువంటి వారే. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు తన మహిమతో దిగిరాబోతూ ఉన్నాడు. ఆత్మతో సత్యముతో ఆరాధించు, స్తుతిద్దు, హల్లెలూయా స్తోత్రాలతో ప్రభుని ఘనపరచు. ఆమేన్. హల్లెలూయా. ఆరాధించు, ప్రభు నామాన్ని మహిమపరచు.
ఘనతకు యుగ యుగములలో నీవే అర్హుడవు.
ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా.